ముఖ్యమంత్రి గారు ఆయన ఎన్ని గంటలు నిద్రపోయారో తెలియదు. ఎప్పుడు చూసినా అయితే రోడ్డు మీద, ఇంట్లో కావచ్చు, బుల్డోజర్ మీద కావచ్చు, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో. కొంచెం ఖాళీ సమయం దొరికితే మరి కలెక్టర్స్ కాన్ఫరెన్స్, ఈ సంబంధించిన జిల్లాలో అన్నిటికీ కలెక్టర్లతో, ఎస్పీలతో, ఇంక్లూడింగ్ డిఎస్పీస్ కంటిన్యూస్గా మరి కంటికి రెప్పల అప్రమత్తంగా అన్నీ తానై చూసుకోవటం. Age is only a number అని చెప్పి చాలామంది అంటూ ఉంటే మనం నిజం కాదనుకుంటాం. బట్ chandrababu నాయుడు గారు లాంటి గొప్ప నాయకులను చూసిన తర్వాత age is only a number, నీ మనసులో నీ ఏజ్ ఎంత అనుకుంటే అలాగే నువ్వు ఉండగలవు అని చెప్పి నిరూపించారు. సో ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కెలామిటీ అనేది చెప్పి రాదు. మరి కెలామిటీ వచ్చినప్పుడు దాన్ని తట్టుకోగలిగే గుండె ధైర్యం జనాలకు ఇవ్వటం. చాలామంది మాట్లాడతారు, ఎందుకు ఇలా జనాల్లోకి వచ్చి తిరగకపోతే మానిటర్ పెట్టుకుని చూడొచ్చు కదా అని. మానిటర్ పెట్టి చూడొచ్చు కొంతవరకు, కొంతవరకు కాదు, సహాయ చర్యల వరకు ఇబ్బంది ఉండకపోవచ్చు మానిటర్లో చూసినా, బుల్డోజర్కి తిరిగినా. కానీ అక్కడ ప్రజలకి ఒక ధైర్యం, మానసిక స్థైర్యం కావాలి ఇలాంటి సమయాల్లో. ఆ స్థైర్యం అనేది హండ్రెడ్ పర్సెంట్, నూటికి నూరు శాతం ఆయన కూడా ఆ జనాల్లో తిరిగినప్పుడు మనకి ప్రమాదం లేదు. ప్రమాదం ఉంటే ముఖ్యమంత్రి గారు ఎందుకు వస్తాడు, తిరగడు కదా ఇక్కడ. ఆయన తిరుగుతున్నాడు అంటే ఇంత ధైర్యంగా, ఇంత ఓపెన్గా ఆయన తిరుగుతున్నాడు అంటే మనకి ప్రమాదం లేదు అని ఒక చక్కటి ఇండికేషన్ ఇవ్వటం కోసం మరి chandrababu నాయుడు గారు ఆ రకంగా తిరగాల్సి వచ్చింది, రాత్రనక పగలనక. సో కాబట్టి ఇటువంటి కష్ట సమయంలో మరి ఇటువంటి నాయకుడు ఉండటం దురదృష్టంలో, వరదలు దురదృష్టం, ఆ దురదృష్టంలో చిరు అదృష్టం ఇటువంటి నాయకుడు మనకుంటాం. వేడుకలకి ఇది సమయం కాదు, అయినా మరి వాళ్ళ chandrababu నాయుడు గారి వివాహ దినోత్సవం సందర్భంగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నా. ఇవాళ కూడా ఆయన సెలబ్రేట్ చేసుకోరు, జనాల మధ్యనే ఉంటారు, కాన్ఫరెన్స్లో ఉంటారు. వారి శ్రీమతితో మాట్లాడతారో లేదో కూడా నాకు తెలియదు, కానీ అయినప్పటికీ శుభాకాంక్షలు చెప్పటం మన బాధ్యత. అందుకని వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక తగ్గుముఖం పడుతుంది. అక్కడ అక్కడ తగ్గుముఖం పట్టే కొద్దీ మాకు ఆ నీరు కొల్లేరుకి, కొల్లేరు నుంచి మా ఉప్పుటేరుకి, ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి వెళ్ళే దారిలో ఇక్కడైతే కంటిన్యూస్గా ఎన్నో కొన్ని సెంటీమీటర్లు గంట గంటకి పెరుగుతుంది. సో మేము ఇప్పుడు అప్రమత్తంగా ఉండవలసిన సమయం ఇది. సో మా ఈ ముంపుకు కూడా అతి తక్కువ ఖర్చుతో ఇక్కడ ఎన్నో గ్రామాల ముంపుని సార్ట్అవుట్ చేసుకోవచ్చు. కాస్త విజన్ ఉండాలి, మరి కొంత ఖర్చు అవుద్ది, కొంత ఎక్కువ కాదు. ఆ బుడమేరు బాగు చేయాలంటే ఎన్నో కొన్ని వందల కోట్లు వేల కోట్లు చెప్తున్నారు, అంత కాదు, కానీ చాలా డ్యామేజ్ని అరికట్టవచ్చు. సో కొల్లేరులో కూడా మరి కొంత ఏరియా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. ఐదో నెంబర్ కార్ కాంటూరు, ఆరో నెంబర్ కాంటూరు వలన పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ మెయిన్ కాంటూర్లో కొంచెం కీ కాంటూర్స్లో కాస్త ఇబ్బందులు ఉన్నాయి. అటు రైతులకి ఇబ్బంది లేకుండా, అంటే నిజమైన ఆ కొల్లేరు వాసులకి ఇబ్బంది లేకుండా, ఒక పక్క పర్యావరణాన్ని కూడా కాపాడుకుంటూ ఇటువంటి వరద విపత్తులు రాకుండా కూడా ఉండేలాగా డెఫినెట్గా చేయొచ్చు. ఒకప్పుడు అభయారణ్యం అని పిలిచేవాళ్ళు ఈ కొల్లేరు ప్రాంతాన్ని. చేపలు పెంచుకుంటానికి ఎప్పుడో వెంగళరావు టైంలో పర్మిషన్ ఇచ్చారు. చేపలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తే మరి ఎక్కడో సైబీరియా నుంచి పక్షులు వస్తున్నాయి. మరి ఆ పక్షులు బతకాలంటే కనపడిన చేపలు తింటాయి. సో వాళ్ళు పెంచుకునే చేపలని తినేస్తుందని చెప్పి వలస పక్షుల్ని చంపేయటం మొదలుపెట్టారు. ఎక్కడో కానీ మరి ఎక్కువగా రావటంలా ప్రకృతిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు అవసరం, ప్రజల అవసరాలు అవసరం, ప్రజలు ఎలాగో అవసరమే, ప్రజల అవసరాలు అవసరం. At the same time Kolleru అనేది the biggest మంచినీటి సరస్సు ఈ ప్రాంతాల్లో. మరి అటువంటి మంచినీటి సరస్సు మరి ఇప్పుడు సెలనిటీ పెరుగుతుంది. దాన్ని అరికట్టవలసిన బాధ్యత పర్యావరణ శాఖ మంత్రి గారి మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మళ్ళీ సైబీరియన్ పక్షులు రావాలి, రైతులు సర్వైవ్ అవ్వాలి, పక్షులు రావాలి. ఎన్ని చేపలు తినేస్తాయి? మనిషిలాగా విపరీతమైన ఆశ పక్షులకి.